పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం వెంకటాపురం గ్రామంలో వేంచేసి ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయంలో చండీ సహిత మహారుద్రయాగం ఘనంగా నిర్వహించారు. నిట్టెల ఫణిభాస్కర శర్మ ఆధ్వర్యంలో మహారుద్ర, అతిరుద్ర యాగములు జరిగాయి. అతి ప్రాచీనమైన వైదిక క్రతువుల్ని ఘనంగా నిర్వహించారు. రామలింగేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
ఈ మహారుద్ర యోగం ఖచ్చితంగా ఈ వెంకటాపురం గ్రామంలో జరగడం, అది కూడా అతి పురాతనమైన ఈ శివాలయంలో జరగడం కూడా ఈ ఊరి ప్రజలకి అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇలాంటి యాగాలు జనం కోసం చేస్తున్న ఫణీందర్ గారికి మరొక్కసారి పుర ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వెంకటాపురం గ్రామంలో జరిగినటువంటి రుద్రయాగానికి నేను రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వెంటనే శివుడు నన్ను ఆశీర్వదించి నాకు దండ కప్పటం కావని అన్నీ చేయడం అనేది నిజంగానే నేను ఎప్పుడూ పూర్వజన్మలో చేసుకున్న సుకృతం.
మేము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో త్రయోదశి, చతుర్దశి, అమావాస్య తిథుల యందు ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం చేస్తూ ఉంటాం. అయితే ఈసారి ఈ కార్యక్రమం చాలా విశేషంగా జరపబడింది. ముఖ్యంగా ఈ అన్నాభిషేకం కానీ, మంగళచండీ సహిత మహారుద్ర యాగం కానీ ఇవన్నీ కూడా ఏమిటి అంటే లోకక్షేమార్థం, మన పుర ప్రజలందరూ కూడా బాగుండాలి, ఈ వెంకటాపురం గ్రామం చక్కగా సుభిక్షంగా పాడి పంటలతోటి ఉండాలి, అలాగే ఈ నియోజకవర్గం, ఈ రాష్ట్రం, ఈ దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో ఉండాలి, ఎక్కడా కూడా అతివృష్టి అనావృష్టిలు లేకుండా చక్కగా సస్యశ్యామలంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో స్వామివారికి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది.